ఓం శ్రీ మాత్రే నమః. Welcome to Prasiddha creations. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ షేర్ చేయడం ద్వారా చాలామందికి రికమెండేషన్లోకి వెళ్తుంది మన ఛానల్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో చారిత్రాత్మక కథలతో, అమ్మ దయతో మంచి మంచి కథలతో మీ ముందుంటాను. ఈరోజు ఒక అద్భుతమైన చరిత్ర గురించి మీకు తెలియజేయబోతున్నాను. మీనాక్షి అమ్మ, మధుర మీనాక్షి అమ్మవారి చరిత్ర గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. శ్రీ మీనాక్షి అమ్మ మధురై నగరానికి అధిష్టాన దేవత మరియు పార్వతీదేవి అవతారంగా పూజించబడే దేవత. ఆమె చరిత్ర ప్రధానంగా మధురై మీనాక్షి అమ్మన్ ఆలయం చుట్టూ తిరుగుతుంది. పురాణాల ప్రకారం మధురై రాజు మలయధ్వజ పాండ్యుడు మరియు రాణి కాంచనమాలకి సంతానం కలగలేదు. వారు చాలా కాలం తపస్సు చేసిన తర్వాత యాగం నిర్వహించగా అగ్నిగుండంలో నుండి ఓ చిన్న బాలిక జన్మించింది. ఈ బాలికకు మీనాక్షి అని పేరు పెట్టారు. ఆమెకు పుట్టుకతోనే మూడు వక్షోజాలు ఉండేవి. దేవతల ఆశీర్వాదం ప్రకారం ఆమె తన భర్తను చూసినప్పుడు మూడవ వక్షోజం అదృశ్యమవుతుందని శివుడు వరం ఇచ్చాడు. మీనాక్షి అమ్మ అనేక యుద్ధాలలో విజయం సాధించి భారతదేశాన్ని శాసించింది. చివరికి అమ్మ కైలాసంపై దండయాత్ర చేస్తుండగా శివుని దర్శనం పొందింది. ఆ క్షణంలో అమ్మ మూడవ వక్షోజం నశించిపోయింది మరియు ఆమె తన భర్త సుందరేశ్వరుని శివుడు అని గుర్తించింది. తరువాత మదురైలో శివపార్వతుల కళ్యాణం ఘనంగా జరిగిందని కథల్లో చెప్పబడింది. మదురై మీనాక్షి అమ్మన్ ఆలయం ఈ కథకు సంబంధించిన ప్రముఖ ఆలయం. ఇది తమిళనాడులోని మదురైలో ఉంది మరియు దక్షిణ భారతదేశంలోని గొప్ప శిల్ప కళాకృతులలో ఒకటి. ప్రతి సంవత్సరం మీనాక్షి తిరుకళ్యాణం ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. మీనాక్షి అమ్మను శక్తి స్వరూపిణిగా భావిస్తారు. అమ్మ భక్తులకు విజయం, శక్తి, ధైర్యాన్ని ప్రసాదించేదిగా విశ్వసిస్తారు. శ్రీ మీనాక్షి అమ్మను పూజించిన వారు కుటుంబ శాంతి, ఆరోగ్యం, సంపద పొందుతారని నమ్మకం. శ్రీ మీనాక్షి అమ్మ చరిత్ర నేటికీ భక్తులను ఆకట్టుకుంటూ శక్తి, ధైర్యం, భక్తిని ఇచ్చే విధంగా అమ్మ మనల్ని చూసుకుంటుంది. ఆమె కథను శ్రీ మీనాక్షి కళ్యాణం ఉత్సవంగా ప్రతి ఏటా మదురైలో జరుపుకుంటారు. ఇదేనండి ఆ చల్లని తల్లి మీనాక్షమ్మ కథ చరిత్ర. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అదృష్టం ఉంటే కానీ వినలేని చరిత్ర. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.